నమస్తే, STVD NEWS కి స్వాగతం. నా పేరు షబానా. అవయవ దానం ద్వారా మరో వ్యక్తికి పునర్జన్మ ఇవ్వచ్చు. అవయవ దాన దినోత్సవం ర్యాలీలో శ్రీవిద్య హైస్కూల్ కరస్పాండెంట్ నాగయ్య. అవయవ దానం ద్వారా మరో వ్యక్తికి పునర్జన్మ ఇవ్వొచ్చని తిరుపతి జిల్లా సత్యవేడు శ్రీ విద్యా కాన్సెప్ట్ హైస్కూల్ కరస్పాండెంట్ నాగయ్య అన్నారు. ప్రపంచ అవయవ దాన దినోత్సవం పురస్కరించుకొని మంగళవారం శ్రీ విద్యా హైస్కూల్ ప్రిన్సిపల్ రాధా ఆధ్వర్యంలో విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ విద్యా హైస్కూల్ కరస్పాండెంట్ నాగయ్య మాట్లాడుతూ, ఒక అవయవదాత ఏడుగురు ప్రాణాలను కాపాడవచ్చునన్నారు. ముఖ్యంగా గుండె, కాలేయం, మూత్రపిండాలు, ఊపిరితిత్తులు వంటి అవయవాలు విఫలమైనప్పుడు అవయవాల మార్పిడి అవసరం ఉందన్నారు. అవయవ దానంలో సజీవ దానం, మరణాంతర దానం ఉంటుందని ఆయన పేర్కొన్నారు. కుల మతాలకు అతీతంగా ఎవరైనా సరే అవయవాలను దానం చేయవచ్చునన్నారు. ఇందులో భాగంగా నేత్రం, కణజాల దానం వంటివి మరణానంతరం దాతలు, వారి కుటుంబ సభ్యుల అంగీకారం తప్పనిసరి అన్నారు. అయితే భారతదేశంలో అవయవాల దానం చాలా స్వల్ప శాతంలో ఉందని గుర్తు చేశారు. అవయవ దాన మార్పిడి ఒక వ్యక్తి జీవితాన్ని కాపాడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ అవయవ దానం చేయడానికి ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. అంత మునుపు శ్రీ విద్యా హైస్కూల్ నుంచి ఉపాధ్యాయులు, విద్యార్థులతో ప్రారంభమైన ర్యాలీ పట్టణంలో నేతాజీ రోడ్డు, గాంధీ రోడ్డు వరకు కొనసాగింది. ఈ కార్యక్రమంలో శ్రీ విద్యా ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బ్రైట్నెస్ పెంచుకోండి సార్. బ్రైట్నెస్ లోగా ఉంది.
అది ఎండలో కనపడదు.
9వ తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ ప్రపంచ అవయవ దాన దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఆగస్టు 13న ప్రపంచ అవయవ దాన దినోత్సవం జరుపుకుంటారు. దీని ద్వారా చాలామంది ప్రాణాలను కాపాడుతున్నారు. అలా కాపాడాలంటే అవయవ దానం చాలా అవసరం. అవయవదానం గురించి ప్రజలలో చైతన్యాన్ని తెలియజేయడానికి మా ఈ ప్రయత్నం. ఈరోజు ఈ అవయవదాన దినోత్సవంలో భాగంగా శ్రీ విద్యా కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థులు అవగాహన కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అన్ని దానాలలో అవయవ దానమే గొప్పదని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరూ ఆలోచించండి, అవయవ దానం చేయండి, ప్రజ మానవత్వాన్ని చాటండి.
ధన్యవాదాలు.
Everyone, today Sri Vidya Concept School conducting a great rally for Organ Donating Day and making the awareness to all the people. As we are the students, we are instituting the Organ Donating Day. It's our responsible to tell this to everyone. And so all of you take a breath, share your life, save a life. Thank you.
నమస్కారం. ఈరోజు అవయవదాన దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, మీడియా మిత్రులకు ముందుగా నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ అవయవదాన దినోత్సవాన్ని శ్రీ విద్యా కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థులు చాలా ఘనంగా చేపట్టారు. ఈ అవయవదాన దినోత్సవం ప్రతి సంవత్సరం ఆగస్టు 13వ తారీఖున జరుపుకుంటున్నాము. ఒక అవగాహన కార్యక్రమంగా ప్రతి ఒక్కరిలోనూ చైతన్యం తీసుకురావడానికి ఈ అవగాహన కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ఈ అవయవదానం అనేటువంటిది అన్ని దానాల్లో కూడా గొప్పదని చెబుతున్నాము. అవయవదానం ద్వారా ఒక మనిషి జీవితాన్ని కాపాడడానికి ఎంతగానో సహకరిస్తుంది. అవయవదానం ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక గొప్ప బహుమతిగా, జీవితంలో ఒక గొప్ప బహుమతి అనుకోవచ్చు. అవయవదానం ప్రతి ఒక్కరికి మంచి చేస్తుంది. తను చనిపోతూ కూడా ఇతరులకి మేలు చేయడం అనేటువంటిది ఒక గొప్ప వరంగా భావించవచ్చు. కాబట్టి ఈ అవయవదానం ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికే మా ఈ ప్రయత్నం. దీని ద్వారా మాకు విద్యార్థులు కూడా చాలా ఉత్సాహంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ర్యాలీని చేపట్టారు. ఇంకా వాళ్ళు ప్రజల్లోకి అవగాహన తీసుకురావడానికి అనేకమైనటువంటి ప్లే కార్డ్స్తో, ఇక అనేక రకాల నినాదాలతో కూడా ఒక ర్యాలీగా సందర్భంగా ఈ ర్యాలీని చేశాము. కాబట్టి ఇది ప్రజలకి అవగాహన తీసుకొస్తుందని మేము అందరం అనుకుంటున్నాము. ప్రజల్లో చైతన్యం వస్తుందని అనుకుంటున్నాము. కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.